శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి ముఖ్యంగా మనం సింహరాశి వారి గురించి ఈ వీడియోని పూర్తిగా చెప్పుకుందాం. ఈ వీడియోని మీరైతే అస్సలు స్క్రిప్ట్ చేయొద్దండి. చాలా వివరంగా, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది ఈ వీడియో. కాబట్టి చివరి వరకు చూడండి. ఇప్పుడే మేము మీకేం చెప్తున్నామో కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ డిసెంబర్ నెలలో 15, 16, 17 తేదీలలో ఈ 3 రోజులు కూడా మీ జీవితంలో మళ్ళీ మళ్ళీ రాని ఒక అరుదైన అవకాశం తీసుకొస్తుంది. దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు సింహరాశి రాశి చక్రాల్లో 5వ రాశి, మరియు మక నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, తదుపరి ఉత్తరా నక్షత్రము 1వ పాదం. ఈ పాదంలో పుట్టిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారండి. సింహరాశి వారు ఇది సాధారణమైనటువంటి అవకాశం కాదు. ఇది మీరు అస్సలు మిస్ అవ్వద్దు. తర్వాత ఇప్పుడే చేసుకుంటే బాగుండేది అని మీ మనసు మీతో అనుకుంటుంది. ఈ వీడియోలో నేను చెప్పబోయేది భయపెట్టడానికి కాదు, పాజిటివ్గా జాగ్రత్తగా ఉన్నటువంటి అవకాశాన్ని ఎలా గుర్తించాలి, ఎలా వాడుకోవాలి. చాలామందికి అవకాశాలు వస్తాయి. చాలా రకాలుగా ఏదో ఒకటి చేసుకోవాలి, ఎలాగోలాగా ముందుకు వెళ్ళాలి, ఎలాగోలా డబ్బు సంపాదించాలి, ఏదో ఒక రూపంలో లైఫ్లో గెయిన్ అవ్వాలి అని అనుకుంటారు. కానీ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం చాలా కష్టం. మరి అవకాశం మీకు ఏ విధంగా వస్తుందంటే ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. అసలు ఆ అవకాశం, అసలు ఆ అవకాశం అంటే ఏమిటి అంటే సింహరాశి వారికి ఈ డిసెంబర్ 15, 16, 17 తేదీలలో ఒక మూసి ఉన్న ఒక ద్వారం తెరుచుకుంటుంది. అది డబ్బు అవకాశం కావచ్చు, లేదా ఉద్యోగ ప్రమోషన్ అవకాశం కావచ్చు, లేదా వ్యాపారంలో ఒక కొత్త ఛాన్స్ కూడా కావచ్చు, లేదా మీ జీవితాన్ని మార్చేటువంటి ఒక వ్యక్తి ద్వారా వచ్చేటువంటి ఒక అవకాశం కూడా కావచ్చు. ఇది పెద్దగా శబ్దం చేస్తూ రాదు, కానీ చాలా సైలెంట్గా, చాలా సాధారణంగా ఈ యొక్క వస్తుందన్నమాట. చాలామంది సింహరాశి వారికి ఇదంతా ముఖ్యమా అని వదిలేసేయి, ఇది అసలు లైఫ్ టర్నింగ్ పాయింట్, ఇలాంటప్పుడు ఏది చూసుకోకూడదు, ఇలాంటప్పుడే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటప్పుడే అని చెప్పి కొంతమందిని డామినేట్ చేస్తూ ఉంటారు. అలా చేస్తూ ఉండటం వలన వారికి తెలియకుండా వాళ్ళే పూర్తిగా డౌన్ అయిపోతారు. మరి ఈ అవకాశం ఎక్కడి నుంచి వస్తుంది? మీరు ఊహించిన దిశ నుండే వస్తుందంటే, ఉదాహరణకి పాత పరిచయం నుండి ఒక కాలు, మీరు పట్టించుకోని మెసేజు, గతంలో ఆగిపోయినటువంటి పని మళ్ళీ రావడం, ఒక చిన్న మాట, ఒక చిన్న ఆఫర్ రావడం. ఇది ఒక పెద్ద ఆఫర్లా కనిపించదు, కానీ దీన్ని అంగీకరిస్తే ముందు నుంచి రానున్న 6 నెలల్లో 2026లో మీరు ఊహించిన విధంగా మీ జీవితమే ఒక మంచి స్పష్టంగా మారుతుంది.
ఎందుకని ఈ 3 రోజుల్లోనే ఇది జరుగుతుంది అంటే డిసెంబర్ 15, 16, 17 తేదీలలో ఈ రోజుల్లో సింహరాశి వారికి నిర్ణయ శక్తి పెరుగుతుంది. ధైర్యం కూడా తిరిగి వస్తుంది. నేను చేయగలను అనే ఫీలింగ్ వస్తుంది. ఇది గ్రహాల యొక్క ప్రభావం వల్ల మీ లోపల నిద్రపోతున్న లీడర్షిప్స్ మళ్ళీ బయటకు తీసుకొస్తుంది. ఈ అవకాశం మిస్ అయితే ఏమవుతుంది అనేది కూడా ఇప్పుడు మీకు వివరంగా నేను చెప్తాను. ఏం లేదు మిత్రమా, ఈ అవకాశం మిస్ అవ్వటం అంటే అదే అవకాశం అదే రూపంలో అదే టైమింగ్లో మళ్ళీ రావడానికి చాలా టైం పడుతుంది. కొన్ని సంవత్సరాలు కూడా టైం పట్టచ్చు. కానీ ఈ 3 రోజుల్లో మీరు చేసేటువంటి చిన్న నిర్లక్ష్యం కూడా తర్వాత పెద్ద పశ్చాత్తాపంగా మారుతూ ఉంటుంది. ఇది ఏ విషయం అంటే ముఖ్యంగా కెరీర్ మరియు డబ్బు పరంగా మీకు ఒక అవకాశం. ఉద్యోగం చేస్తున్నటువంటి సింహరాశి వారికి ఒక కొత్త బాధ్యత రావడం. ఇప్పటి వరకు మీరు చేస్తున్న పనికే మాకు గుర్తింపు లేదు, ఇంకా కొత్త బాధ్యతలు వస్తే ఇంకా మేమేం దాన్ని సరిదిద్దుకోగలం, దాంట్లో మేమేం ముందుకు వెళ్ళగలం అని మీరు అనుకుంటారు. అదే మీరు తప్పుగా అర్థం చేసుకున్నది. కొత్త బాధ్యత వచ్చినప్పుడు దాన్ని ఎలాగోలాగా ముందుగా తీసుకోవాలి. తర్వాత మీకు ఒక కొత్త ప్రాజెక్ట్ వస్తుంది. ఆ బాధ్యత తర్వాత మీ టాలెంట్‌కి గుర్తింపు వస్తుంది. ఈ 3 కూడా వరుసగా ఊహించిన విధంగా వస్తాయన్నమాట. ఇందులో వ్యాపారం చేసేవారికి కూడా ఒక అవకాశం ఉంది. వ్యాపారం చేసేవారికి ఇప్పుడు ఆల్రెడీ వ్యాపారం చేస్తున్నారు, కొత్త ఐడియా రావచ్చు. అదేవిధంగా కొత్త కస్టమర్లు రావచ్చు, లేదా పాత నష్టం మళ్ళీ రికవరీ కూడా అవ్వచ్చు. ఇదంతా డబ్బు పరంగా అచానకంగా ఉంటుంది. పెద్ద లాభం కాదు, కానీ స్టెబిలిటీకి దారితీసేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ వ్యక్తిగత జీవితం ఎలా మారుతుంది? ఈ 3 రోజుల్లో సింహరాశి వారికి ఒకరి మాటకు ఎక్కువగా ఆకర్షితులవుతారా అంటే అది మీకు మేలు చేసే వ్యక్తి అయి ఉండొచ్చు. అలాగే మీ దారిని చూపించేటువంటి వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. లేదా మీలో ధైర్యాన్ని నింపేటువంటి వ్యక్తి కూడా అవ్వచ్చు. ఆ వ్యక్తిని తేలికగా తీసుకోకండి. మాటలు మీ భవిష్యత్తును మార్చగలవు. నేను చెప్పేటువంటి ముఖ్య హెచ్చరిక ఏంటంటే, ఈ అవకాశాన్ని కోపంతో కాకుండా, అహంకారంతో కాకుండా, నాకు ఇది అవసరం అనే భావనతో తీసుకోండి. లేదులే ఏంటంటే నాకు ఇది అవసరం లేదు అనే భావనతో వదిలేయకండి. అలా వదిలేస్తే మీరే నష్టపోతారు. సింహరాశి వారికి పెద్ద శత్రువు ఏంటో తెలుసా? మీ అహంకారం. నాకు అన్నీ తెలుసు, నేను అన్నీ సాధించుకోగలను, నేను ఏదైనా చేయగలను, నేను ఎటైనా వెళ్ళగలనని ఆలోచన మీకు ఎక్కువగా ఉంటుంది. అదే మనలో ఉండేటువంటి ఒక పెద్ద శత్రువు. ఈ అవకాశాలు ఉపయోగించుకుంటే రానున్న మూడే మూడు రోజుల్లో తొందరగా నో చెప్పొద్దు. ఎవరి మాటకైనా పూర్తిగా విన్నాకే నిర్ణయం తీసుకోండి. చిన్న అవకాశాన్ని తక్కువ అంచనా వేయకండి. అంతర్ముఖంగా కాకుండా బయట ప్రపంచంతో కనెక్ట్ అవ్వండి. దీనివల్లనే మీ జీవితం అనేది ఒక మలుపుగా తిరుగుతుంది. మరి ముఖ్యంగా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, సింహరాశి వారికి ఈ 3 రోజుల్లోనే అవకాశం, నేను చెప్పినట్లుగా ఈ అవకాశమే మీ దిశనే మారుస్తుంది, మీ స్థితినే మారుస్తుంది. ఈ అవకాశం ఒక పెద్ద వ్యక్తి ద్వారా రావచ్చు, లేదా ఒక స్త్రీ ద్వారా రావచ్చు. వీళ్ళిద్దరి ద్వారానే వచ్చేటువంటి అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. మరి ఆ వ్యక్తి మీకు తెలిసినవాడా బయటవాడంటే పరిచయస్తుడు, మీరంటే గౌరవం, విశ్వాసం, అభిమానం ఉంది. మరి స్త్రీ ద్వారా రావచ్చు అంటే ఆవిడ మీకంటే పెద్ద వ్యక్తి, అది ఆమె మీకు చేసే వర్క్ దగ్గర ఉండొచ్చు, లేదా మీరు ఇంటి దగ్గర ఉండొచ్చు. నీ తెలివితేటలు, నీ ఐడియాలు, నీ ఆలోచన చూసి నిన్ను ఒక మంచి అద్భుతమైనటువంటి అవకాశంలోకి తీసుకువెళ్ళాలని కూడా ఒక ఉద్దేశం కూడా అయి ఉండొచ్చు. అలాంటి స్త్రీలు లేదా అలాంటి పురుషులు మనకి ఎప్పుడూ కూడా చాలా రేరుగా కనపడతారు. అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మనం ఏదైనా కనుక ఒక అద్భుతంగా చూసుకోవాలి. మరి ఇలాంటి ఛాన్సులు మీకు ఖచ్చితంగా ఈ డిసెంబర్ నెల నుంచి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. రానున్న రోజులలో మీ జీవితమే ఒక మంచి గొప్ప మలుపు తిప్పుతుంది. ఒక గొప్ప మలుపులోకి తీసుకువెళ్ళి ఒక అద్భుతమైనటువంటి ఒక అవకాశాన్ని కూడా మీకు తీసుకొస్తుంది. మరి ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు మిత్రమా. ఇలా వచ్చినప్పుడే దాన్ని ఎలాగోలాగా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఏ పని చేయాలన్నా, ఎటు వెళ్ళాలన్నా, ఎటు రావాలన్నా కూడా ఆధ్యాత్మికంగా ముందు మనకి భగవంతుని దైవ కటాక్షం అనేది ఎప్పుడూ ఉండాలి. మరి ఇలాంటి సమయంలో మీకు వీటి నుంచి కొద్దిగా అన్నీ అనుకూలంగా ఉండాలన్నా, మరి జీవితం బాగుండాలన్నా ఇంట్లో కూడా చిన్న పరిహారం చేసుకుంటే కొంచెం పాజిటివ్ ఎనర్జీ కోసం ఉంటుంది. డిసెంబర్ 15 ఉదయం ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. మనసులో ఇలా చెప్పండి, నా జీవితానికి రావాల్సిన మంచి అవకాశం నన్ను స్పష్టంగా చేరాలి అని. ఆ రోజు ఎవరికి చెడు మాట చెప్పకండి. ఇది చాలా శక్తివంతమైనటువంటి పరిహారం కనుక. మరి అలాగే దీంతో పాటుగా మీరు బయట చేయవలసినటువంటి ఒక చిన్న పరిహారం కూడా ఒకటి ఉంది. అది కూడా చెప్తాను. అది కూడా ఒక ఉప్పు పరిహారం. ముఖ్యంగా సింహరాశి వారు ఏంటంటే ఉదయాన్నే లేవగానే ముందు శుభ్రంగా మొహం కడుక్కొని సూర్యునికి నీటిని ఆజ్యం ఇవ్వాలి ఫస్ట్. అలా ఇస్తేనే భగవంతుడు మనం చేయవలసినటువంటి అవకాశాలు, తప్పుదారులు ఏమన్నా వెళ్తుంటే మనల్ని మరి సరైన దారికి తీసుకువెళ్తాడు. అయితే ఉదయం ఇంటి నుంచి బయటికి వెళ్ళే ముందు ఒక చిన్న గిన్నెలో కళ్ళుప్పును తీసుకోండి. ఆ ఉప్పును చేతితో పట్టుకొని ఇలా మనసులో ఇలా చెప్పాలి, నా జీవితానికి రావాల్సిన మంచి అవకాశం ఎలాంటి అడ్డంకులు లేకుండా నన్ను చేరాలి అని. ఇలా చెప్పిన తర్వాత ఆ ఉప్పును మీ తల చుట్టూరు 3 సార్లు తిప్పుకొని ఆ ఉప్పును ఇంటి బయట రోడ్డు పైన కానీ, లేదా చెట్టు దగ్గర కానీ, నీళ్ళలో కానీ వదిలేయాలి. ఈ పరిహారం ఎందుకు పనిచేస్తుందంటే ఉప్పు అంటే నెగిటివ్ ఎనర్జీని తీసుకునేటువంటి ఒక శక్తి. మరి సింహరాశి వారికి 3 రోజుల అవకాశం వస్తుంది, కానీ మధ్యలో సందేహం, అహంకారం లేదా భయం అడ్డంకి రావచ్చు. ఈ ఉప్పు పరిహారం చేస్తే అడ్డంకులు మొత్తం పూర్తిగా తొలగిపోతాయి. అందుకని మీకు చెప్పాను.
కాబట్టి సింహరాశి వారు డిసెంబరు 15, 16, 17 తేదీల్లో సాధారణమైనటువంటి రోజులు కాదు మిత్రమా. ఇది మీ జీవితాన్ని దిశని మార్చేటువంటి ఒక స్థితిని గురించి ఉంది కాబట్టి ఈ మలుపు ఖచ్చితంగా తిరిగేటువంటి రోజు. ఈ ఒక్క అవకాశం మిస్ అయితే మళ్ళీ అదే రూపంలో రావడం కష్టం. అందుకే ఈ వీడియోని 2 సార్లు అయినా వినండి. 3 రోజులకు గుర్తుంచుకోండి ఈ అవకాశాన్ని, మరీ గుర్తుపెట్టుకొని ధైర్యంగా ఉండండి. వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అనేది మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.